11:18 AM, 17th December 2024, Tuesday morning. See, this is plantains beneath rice, raw rice. Rice అంటే నమ్మట్లేదు వాళ్ళు. రైస్ అంటే నమ్మట్లేదా? చూడండి, rice, raw rice. Okay, so plantains, raw rice, plantains తొక్కలో, పీల్ చేసిన తొక్కలు, పీలరు, వాటిని కట్ చేసిన చాకు, ఆ కంటైనర్ మూత, బొక్కలు పడిపోయిన ట్రంక్ పెట్టి చుంచి వెళ్ళిపోతుంది లోపలికి. సో ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, స్టూడెంట్స్, బ్యాచిలర్స్, పాపం డే స్కాలర్స్, అదే హాస్టలర్స్ వాళ్ళు, పాపం హాస్టలర్స్ కాదు, డే స్కాలర్సే హాస్టల్లో సీట్ రాక రూముల్లో ఉంటారు చూసారా, ఫుడ్కి చాలా సఫర్ అవుతూ ఉంటారు. సో మీ కుక్కర్లో, రైస్ కుక్కర్లో ఇలాగే వండుకున్నారనుకోండి, పక్కన చిన్న పికిల్ బాటిల్ పెట్టుకుంటే పికిలు పెరుగు ప్యాకెట్ మస్తుగా ఉంటుంది తెలుసా. అంటే బనానానే మీరు కూర వండుకున్నంత కంటే గ్రేట్, న్యూట్రిషన్స్ అన్నీ మిస్ కాకుండా, రైస్ స్టార్చ్ కూడా బయటికి వెళ్ళకోకుండా ఎగిరిపోతుంది ఇది. ఒకవేళ దీన్ని స్టార్చ్ తీసుకుంటే స్టార్చ్ని మళ్ళీ రైస్లో మిక్స్ చేసుకుని పికిల్ వేసుకుని పెరుగులాగా, ఈ స్టార్చ్ని పెరుగులాగా వేసుకుని పికిల్ కలుపుకుని తింటే మరి బాగుంటుంది. సో ఇది ఎగిరిపోయేలాగా వండుకుని పక్కన పెరుగు పికిలు పెట్టుకుని తింటే చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది అనమాట. సో కారపొడి కానీ ఆ విధంగా. నేను ఎందుకు ఈ వీడియో చేస్తున్నానంటే, నేను ఫోర్స్డ్ బ్యాచిలర్, అది కడుక్కునేది నేనే, తర్వాత పొయ్యిలో ఏళ్ళెట్టి మంట పెట్టుకునేది నేనే, పుల్లల మధ్యలో ఏళ్ళు కాలిపోతూ ఉంటాయి, మంట పెట్టుకునేది నేనే, తర్వాత ఇది వడ్డించుకుని తినేది నేనే, మళ్ళీ కడుక్కునేది నేనే. సో బేజే ఫ్రై అయిపోయింది కాబట్టి ఇలా వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని మా యూట్యూబ్ ఛానల్ Rajababu Mosuganti అందులో వేస్తాను. మంచిగా చూసి ఒక లైక్ కొట్టి బెస్ట్ కామెంట్ ఇచ్చి, పాజిటివ్ కామెంట్, నెగిటివ్ అయితే నేను చాలా హర్ట్ అయిపోతాను. ఇవ్వద్దు, నెగిటివ్ కామెంట్ ఇవ్వద్దు, కామెంటే చేయొద్దు, చేస్తే పాజిటివ్ కామెంట్. సో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి Rajababu Mosuganti, అలాగే వేరే ఛానల్ ఉన్నాయి, Raja Telugu Christian world traveller ఒకటి, RB Mosuganti ఒకటి, road side Bible distributor for India vlog ఒకటి. సో వీటిని సబ్స్క్రైబ్ చేయండి, వాటి వీడియోలు కూడా చూడండి. So please encourage me to make this kind of videos. So నా వీడియోస్ అన్నీ వేగ్గా ఉంటాయి, కొంచెం లాంగ్వేజ్ ఉల్టా పల్టా ఉల్టా సీదా ఉంటుంది. ఎందుకంటే మన సీనియర్స్ తెలంగాణతోటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసినవాడు మన స్టేట్ అనుకుంటే అక్కడికి వెళ్ళాం. మళ్ళీ తోకముడిసి వీళ్ళు బ్యాక్ వచ్చేసినాడు. ఆంధ్ర టైగర్స్ ఆంధ్ర వెళ్ళిపోయినాయి పోయి తోడేళ్ళ మధ్యనే ఉంటాం అని వచ్చేసాం, తెలంగాణ తోడేళ్ళ మధ్యనే ఉంటాం అని వచ్చేసాం. సో టైగర్స్ కంటే తోడేళ్ళే బెటరు అన్నట్టుగా వాళ్ళు ప్రూవ్ చేస్తున్నారు. సో నా వీడియో చాలా మందికి వికట కవి టైప్లో ఉంటుంది. అలాగే జ్ఞానవంతులకి చాలా జ్ఞానయుక్తంగా ఉంటుంది, వాళ్ళు రిసీవ్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది అనమాట. So all the best. Please subscribe my channel. నాకు 1000 సబ్స్క్రైబర్స్ కావాలి. వాళ్ళందరికీ 1000 సబ్స్క్రైబర్స్ దాటిన తర్వాత సర్ప్రైజ్ గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నాను. అందరూ ఈమెయిల్ అన్నీ వస్తాయి కదా ఛానల్లో చూస్తే, ఒకరికి ఈమెయిల్ పంపించేసి మీకు ఈ సర్ప్రైజ్ గిఫ్ట్, ఈ సర్ప్రైజ్ గిఫ్ట్ అని చెప్పి ఈమెయిల్ పంపిద్దాం. కానీ వాళ్ళు 1000 సబ్స్క్రైబర్స్ అయిన తర్వాత కూడా ఉండాలి, కనీసం ఒక 4-5 వేలు సబ్స్క్రైబర్స్ వచ్చే వరకు కూడా వాళ్ళు ఉంటే సో అప్పుడు మనం గిఫ్ట్ ఇవ్వగలం. లేకపోతే 1000 అవగానే మనం గిఫ్ట్ ఇచ్చడం దాటితే మళ్ళీ బయటికి వెళ్ళిపోయారనుకో లిస్ట్లోంచి, మనకి గుద్ద బోర్ అయిపోద్ది. లాంగ్వేజ్ కొంచెం తేడా వచ్చింది ఏమనుకోవద్దు, ఎందుకంటే ఇదివరకు గుర్రాల్లో మధ్యన బతికినోడిని సిటీలోను, ఇప్పుడు విలేజ్కి వచ్చేసాను. గుర్రం గాడిద ఒకటి అయిపోయింది, గాడిదల మధ్యన లాంగ్వేజ్ గాడిదల లాంగ్వేజ్ వచ్చేసింది, ఏమనుకోద్దా. సో కొంచెం అంటే చాలా బాధల్లో ఉండి లాంగ్వేజ్లు మారిపోతున్నాయి. Try to understand me positively. Okay, thank you. Bye bye. See you in the next video.